రేవంత్కి ఇష్టమైన కిచిడి రెడీ. సో ఇప్పుడు రేవంత్కి పెట్టాం. ఫస్ట్ రేవంత్కి పెట్టేద్దాం పదండి. రేవంత్ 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 రేవంత్. తిట్టవా? పడాలి, నేను కింద పడాలా? అయ్యో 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 అయ్యో, కింద పడాలా నేను నీకు? నవ్వుతా దొంగ. కిచిడి. అయ్యో ఇర్ఫాన్ పెడతా. ఇర్ఫాన్ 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 పెడతా. ఇర్ఫాన్ నేను కింద పడుతున్నా, నేను కింద పడుతున్నా. పట్టుకో పట్టుకో రేవంత్, పట్టుకో రేవంత్, పట్టుకో పట్టుకో రేవంత్, పట్టుకో రేవంత్, పట్టుకో రేవంత్. అయ్యో ఎట్లా నవ్వుతున్నాయి మళ్ళా. మళ్ళా పడ, ఇంకేడ పడతా కింద. అయ్యో రామా. ఇక ఆయన కొంచెం తినడం సెట్ అయ్యే వరకు ఇట్లా మనం ఆటలు ఆడుతూ ఉండాలన్నమాట. మళ్ళీ పడాలా? మళ్ళీ పడతా. అయ్యో అయ్యో కింద పడుతున్నా. అయ్యో అయ్యో అయ్ నాతో చిగ్గులావు మళ్ళా. అయ్యో అయ్యో రామచంద్ర, అయ్యో అమ్మ. మళ్ళా పడాలా? మళ్ళా పడాలా? రేవంత్ తినాలంటే ఎన్ని ఆడాలి, ఎన్ని పాడాలి, ఎన్ని వాడాలి, ఎంత వాడాలి. మళ్ళా పడాలా? పడి పడి. అయ్యో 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 అయ్యో. నేను పడుతున్నా, కింద పడుతున్నా. అయ్యో పట్టుకో రేవంత్, పట్టుకో పట్టుకో రేవంత్, పట్టుకో పట్టుకో రేవంత్, పట్టుకో పట్టుకోరా పట్టుకో రేవంత్ పట్టుకో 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 పట్టుకో. అయ్యో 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 రామా, మళ్ళా కింద పడ్డని. అబ్బా దెబ్బ తాకింది. అయ్యో రామచంద్ర, రామ రామ రామకృష్ణ కృష్ణ కృష్ణ రామా. నేను మళ్ళీ వాడ, దెబ్బ తాకింది నాకు ఇప్పుడే. నేను మళ్ళీ కింద పడను, దెబ్బ తాకింది. పడాలా? అమ్మే నేను పడతా పడుతున్నా పడుతున్నా పడుతున్నా. వైశ్య పడేస్తాడట, ఎట్లా పడేస్తారు మరి? పడాలనా? పడాలా? అరే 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 తన్నకురా, నేను పడితే నీకు ఇష్టమా? మరి నవ్వుతావు. అయ్యో అమ్మా, అయ్యో అయ్యో అమ్మా అమ్మో అరే అమ్మయ్య అమ్మ. ఇప్పుడు పడ ఇక, ఇప్పుడు పడ ఇక. ఓ దెబ్బ తాకింది ఇప్పుడే, ఇది తాకింది, మంచం తాకింది. బా చేయికి నొప్పి లేస్తుంది బా. అబ్బో నొప్పి లేస్తుంది నాన్న నాకు. సరే పడతా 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 పడతా. చూసిరా, పడనంటే ముఖం తిప్పేస్తుండ్రు, అట్లా ఉంటుంది ఈయనతోటి. పడతా అంటే తింటాడు. పడాలనా? అరే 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 ఇక పడను అంటే ముఖం తిప్పుతుంది, తినడు అంట. ఇట్లా ఉంటుంది రేవంత్ తోటి. చూసిరా ఎట్లా చూస్తుండో దొంగ వెనక నుంచి. అమ్మ పడుతున్నా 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 పడుతున్నా. అయ్యో అయ్యో. ఆగు ఆగు మెల్లగా మెల్లగా మెల్లగా. అబ్బా అమ్మా, అయ్యో రామచంద్ర, అయ్యో రామ రామ రామ. అమ్మో నేను పడ ఇక, నేను పడను ఇక, నాకు దెబ్బలు తాకుతున్నాయి, నేను కింద పడను ఇక. ముఖం చేంజ్ చేసి నేను పడను ఇక, నేను పడను, నువ్వు తిను. నాకు దెబ్బ తాకుతలేదా కింద పడితే? నేను పడ, నేను పడను, తిను. సరే పడతా పడతా, ఓకే ఓకే పడతా పడతా. కింద పడుతున్నా కింద పడుతున్నా కింద పడుతున్నా కింద పడుతున్నా. పడుతున్నా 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 పడుతున్నా. అయ్యో చూసారా ముఖం తిప్పేస్తుండు కింద పడాలంటే. ఇట్లనే అవుతాడు చూడు మళ్ళా. ఓయ్ అయ్యో అమ్మో. సరే పో, మింగు, మింగినాక మళ్ళీ పడతా, మింగినాక మళ్ళీ పడతా. దొంగ దొంగ రాస్కెల్, దొంగేశాలు ఎత్తాడు అన్నీ. కా పడను నేను, కింద పడను, పడేసి నేను కింద పడను పో, నేను కింద పడను పో. తిను. ఊకే పడాలి, ఒక్కసారి రెండుసార్లు పడతారు, ఊకే పడతారా? మళ్ళీ చూస్తున్నావు కోపంగా. పడా నేను. సీరియస్ అయ్యి ఏమైంది? నేను పడా, ఇంకా చాలు, ఇంకా చాలు, నేను పడను.